Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. సో ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ అయితే బయటికి వెళ్ళే పని ఉందండి. సో అందుకని చెప్పి సింపుల్ బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాను అనమాట. తీపట్లు వేస్తున్నాను, గోధుమ పిండిలో షుగర్ వేసి ఇంకా అట్లుగా వేసేయడమే అనమాట. నేనైతే కోకోనట్ షుగర్ యూస్ చేస్తానండి. వైట్ షుగర్ అసలు పూర్తిగా మానేశాను అనమాట. ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది వైట్ షుగర్ మానేసి. అంతేలేండి, సెవెన్ ఎయిట్ మంత్స్. త్రియాంశ్ తినడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇంకా షుగర్ సాల్ట్ అన్నీ కూడా మంచిగా వాడడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అలా అలా మొత్తం హెల్తీ వేలోకి మారామన్నమాట మేము కూడా. సో ఇంకా త్రియాంశ్ ఆల్రెడీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. యాక్చువల్లీ నిన్న చేసిన చపాతీ ఉందన్నమాట, ఆలు పరోటాలో చేశానండి. సో అది ఉంది. ఇంకా పొద్దు పొద్దున్నే ఆకలి మీద ఉన్నాడు, సరే అని చెప్పేసి ఇంకా అది హీట్ చేసి పెట్టేశాను త్రియాంష్కి. మిల్క్ ఇవ్వలేదు ఇవాళ మార్నింగ్, బయటకు వెళ్ళేటప్పుడు ఎలా తాగుతాడు కదా అనేసి ఇంకా మిల్క్ ఇవ్వాల, అందుకని చెప్పి ఇంకా ఆలు పరోటా టమాటా కర్రీ ఉంటే అది హీట్ చేసి త్రియాంష్కి అయితే పెట్టేశాను. సో అందుకని చెప్పి పెద్ద ఆకలి లేదు కానీ ఏదో చేస్తున్నానని వచ్చాడనమాట ఎత్తుకోవడానికి. ఇంకా నిన్న అయితే ఇదిగోండి ఈ ట్రైపాడ్ ఎరక్కొట్టేశాడు చిన్నోడు. అసలు ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుందండి వీడియోస్ తీసుకోవడానికి కానీ, వ్లాగ్ షూట్ చేసేయడానికి, ఇలా పట్టుకొని మాట్లాడడానికి కానీ చాలా కన్వీనియంట్ ఉంటుంది. చిన్నది బుజ్జిది భలే ఉంటుంది అసలు, నాకైతే చాలా ఇష్టం అనమాట. కానీ ఎరక్కొట్టేశాడు అనమాట. ఇంకేం చేస్తాం, మళ్ళీ ఇండియా ఇక్కడ వెతికాను యాక్చువల్లీ అమెజాన్లో, బట్ నాకు అంత కనిపించలేదు. సేమ్ ఇలాంటిదే కావాలనిపించింది. ఇంకా మళ్ళీ ఇండియా వెళ్తాను కదా ఇప్పుడు, అప్పుడు తెచ్చుకుందాంలే అనేసి ఇంకా అలా పెట్టేశాను పక్కన. సో ఇంకా ఇప్పుడైతే బయటికి స్టార్ట్ అయిపోయామండి. నేను హేమచంద్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాము, తీపట్లే తిన్నామండి. ఎప్పుడైనా ఇంకా ఏమి తినాలి ఐడియా రానప్పుడు టక్కమని చేసేయచ్చు కదా, సో అందుకనే ఇస్తాను. త్రియాంష్కేమో నెయ్యి వేసేసి పెడతాను, షుగర్ తక్కువ వేసేసి నెయ్యి వేసి పెడతాను అనమాట. తింటాడు, త్రియాంష్కి కూడా ఇష్టమే. కానీ ఇవాళ ఇంకా చపాతీ తిన్నాడు కదా, సో అందుకనే ఎక్కువ తినలేదు, ఏదో రెండు మూడు ముక్కలు తిన్నాడు వాళ్ళ డాడీ తింటున్నప్పుడు. ఇంక ఇప్పుడైతే బయటకైతే స్టార్ట్ అయిపోయామండి. ఇవాళ పని ఏంటి అంటే యాక్చువల్లీ నిన్న ఒక హౌస్ చూసామన్నమాట. సో ఆ హౌస్ నచ్చింది, ఓకే బాగానే ఉంది. ఫస్ట్ అయితే నాకు సాటిస్ఫాక్షన్ లేదు, తర్వాత తర్వాత ఇంకా నైట్ అంతా బాగా ఆలోచించి ఏది ఎలా పెట్టచ్చు ఏం చేయొచ్చు అని చెప్పి అనుకొని ఇంకా ఓకే అనుకొని మార్నింగ్ అయితే డిపాజిట్ ఇద్దామని చెప్పేసి వెళ్తున్నాము. నిన్న యాక్చువల్లీ చాలామంది వచ్చారు వ్యూయింగ్కి, సో అందుకనే మళ్ళీ ఉందా లేదా అని కనుక్కొని మరీ వెళ్ళాము. వెళ్ళాక ఏంటంటే వాళ్ళు చాలా చెప్పారండి రీజన్స్, ఇంకా అది మనకి వర్కౌట్ అవ్వదని చెప్పేసి ఇంకా ఇదైతే రిటర్న్ అయ్యేటప్పుడు. సో వెళ్ళిన వెళ్ళిన హాఫ్ అన్ అవర్కి ఇంకా తెలిసిందనమాట. సో అందుకనే కొంచెం మూడీగా అనిపించింది, because అసలు ఏంటో ఈసారి ఇల్ఫోర్డ్లో హౌసెసే దొరకలేదు మంచిగా మనకి. టూ బిహెచ్కే అట్లా ఉన్నాయి కానీ అన్ని ఫ్లాట్సే ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి చాలా డిసప్పాయింట్మెంట్తో ఉన్నాను అనమాట. అంటే చాలా ఆలోచించాను బేసిక్గా, ఇది చేసేద్దాం అది చేసుకుందాం ఇంక ఇట్లా సెట్ చేసుకుందాం అట్లా సెట్ చేసుకుందాం అని. అదంతా పోయేసరికి కొంచెం డల్ అనిపించింది. దొరుకుతుంది అదే కావాలని ఏం లేదు కానీ అయిపోయింది కదా అనుకుని వెళ్ళాం కదా, సో అందుకనే డిసప్పాయింట్మెంట్ అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఆమ్లెట్లు వేసేస్తున్నానండి. ఎగ్ ఆనియన్స్ కట్ చేసేసి హేమచంద్కి బాక్స్లోకి ఇప్పుడు తినడానికి రెండు, నాకు అన్నీ కూడా ఫోర్ వేసేసి పక్కన పెట్టుకుందామని చెప్పి వేస్తూ ఉన్నాను. నేను ఆల్రెడీ చెప్పా కదండి బిఫోర్ బ్లాగ్లో పెసరకట్టు చేశానని, సో అదే ఉందన్నమాట. నిన్న హేమచంద్ షిఫ్ట్కి వెళ్ళిపోయాక చేశాను అది. యాక్చువల్లీ వెళ్ళకముందే చేద్దామని అనుకున్నాను, కాకపోతే ఇదే అండి వ్యూయింగ్కి వెళ్ళొచ్చాను అనమాట. సో అందుకని చెప్పేసి కొంచెం అదే టైంలో అనమాట, కరెక్ట్గా టూ ఓ క్లాక్కి వ్యూయింగ్ అన్నారు, అందుకని చెప్పి ఇంకా కొంచెం లేట్ అయింది. సర్లే టొమాటో కర్రీ కూడా చేశానని అది పెట్టేశాను బాక్స్లో. ఇంకా ఇవాళ ఉంటుందిలే అని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నేను తిన్నాను నిన్న, బాగా నచ్చింది నాకు. సో ఇంకా అది ఉంటుంది కదా అనేసి అనుకున్నా. ఇంక ఇవాళ అయితే ఏం కర్రీ ఏం చేయలేదండి, జస్ట్ ఆమ్లెట్లు వేసేసి ఇంకా పెసరకట్టు పెట్టాను అనమాట బాక్స్లో. ఇంకా అదే తినేసాము. ఫస్ట్ మే నేను హేమచంద్ ఇద్దరం లంచ్ ఫినిష్ చేసాక ఇంకా బాక్సెస్ అయితే పెడుతున్నాను అనమాట. బాక్సెస్ ఏం లేదులేండి, ఒక బాక్స్ కర్రీకి ఇంకా రైస్కి. సో ఇదేమో ఇంకా అన్నం కొంచెమే ఉందన్నమాట. సో మళ్ళీ త్రియాంష్కి సరిపోద్దో లేదో ముందే పెట్టుకుంటే ఐడియా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా త్రియాంష్కి కూడా చిన్న గిన్నెలో పెడుతున్నాను. ఇది యాక్చువల్లీ త్రియాంష్ చిన్నప్పుడు అంటే ఫస్ట్ అయితే వెండి గిన్నెలోనే పెట్టేదాన్ని అండి, దాని తర్వాత ఈ గిన్నె అనమాట. ఈ బౌల్స్ ఫోర్ సెట్ ఉండేది, ఒక్కటి మిగిలింది. సో ఈ బౌల్స్లో పెట్టేదాన్ని అనమాట, గాజువి ఇండియా నుంచి తెప్పించుకున్నాను. సో ఇంకా దీంట్లో పెట్టి తినిపించేదాన్ని. ఇంక ఇప్పుడేమో పెద్ద బౌల్ ఉంది కనిపిస్తుంది కదండి లెఫ్ట్లో, సో దాంట్లో పెడుతున్నాను అనమాట ప్రజెంట్. సో ఫస్ట్ అయితే దాంట్లో పెట్టేసి ఇంకా మూత ఉంటుంది కదా, క్యాప్ పెట్టేసేయచ్చు అని చెప్పేసి ఇంకా దాంట్లో పెట్టి సైడ్కి పెట్టేశాను. ఇంకా హేమచంద్కి ఏమో కర్రీ కూడా వేసేస్తున్నాను. కొంచెం ఆల్రెడీ నేను తినేసాను, త్రియా హేమచంద్ తినేసారు కదా, సో ఇంకొంచెం ఉంది అదైతే ఇంకా ఇవాళ త్రియాంష్కి నిన్న బాగానే తిన్నాడు, కాకపోతే అది కొంచెం పప్పులు వస్తున్నప్పుడు తీసి బయటకు తీసి చూసుకుంటున్నాడు అనమాట. సో అందుకనే ఇంకా సూప్ లాగా చేసేద్దాము మిక్సీ చేసి అని అనుకుంటున్నాను అనమాట. లాస్ట్ టైం ఇలాగే దాల్తో మిక్స్డ్ దాల్తో సూప్ చేశానండి, అప్పుడు కూడా అలాగే తిన్నాడు అనమాట. సో నచ్చింది త్రియాంష్కి అయితే, టేస్ట్ నచ్చి తిన్నాడు చాలా వరకు. ఇంకా అంటే సూపి సూపిగా ఉంటుంటే తింటున్నాడు, ఇంకా పప్పులు పప్పులు వస్తుంటే ఆపేస్తున్నాడు అనమాట. సో ఇంకా లెగిసేలోపు చిన్నోడైతే పడుకున్నాడండి. వచ్చి రాగానే ఇంకా పడుకోబెట్టి ఆ తర్వాత కుకింగ్ స్టార్ట్ చేసా. కుకింగ్ కాదులేండి, ఈ చిన్న చిన్నవి ఆమ్లెట్ వేయడం అవి స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా పడుకున్నాడు కదా, క్లాత్స్ అయితే చాలా ఉండిపోయాయండి. అసలు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అవుతున్నట్టుంది నాకు తెలిసి, ట్వెల్వ్ డేస్ పైన అవుతుంది, టూ వీక్స్ అవుతుంది వాషింగ్ కేసి కూడా. సో అందుకని చాలా ఉండిపోయాయి. ఇంక ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో వేయాలని చెప్పి ఇంకా కూర్చొని లైన్గా వేస్తాను. నాకు తెలిసి త్రీ are four trips పట్టచ్చు ఈ ఇవాళ. సో అన్నీ విడివిడిగా పెట్టేసుకున్నాను అనమాట. క్లా డైలీ వేర్వి, ఇంకా బెడ్షీట్స్, టవల్స్ అన్నీ ఒక సెట్, అండ్ త్రీ అంచ్ బట్టలు విడిగా పెట్టుకుంటాను. నార్మల్గా అయితే త్రీ అంచ్ బట్టలు అయినా రెగ్యులర్గా వేస్తాను, బట్ ఇంకా హెల్త్ కొంచెం అటు ఇటు ఉండడం వల్ల అంతా పనులన్నీ చాలా పెండింగ్ ఉండిపోయాయండి. ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటి కంప్లీట్ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. అన్నీ ఒకేసారి కూడా అవ్వవు కదండి.
ఇంకా ఇవాళ నుంచి యాక్చువల్లీ యాక్చువల్లీ నిన్నటి నుంచి అనుకున్నాను స్టార్ట్ చేద్దాము ప్యాకింగ్ చేయడం అని. Because ఒకేసారి చేయడం అంటే అవ్వదు, అసలు త్రియాంశ్ చేయనీయడు కదా. సో కొంచెం కొంచెం చేసుకుంటూ ఉంటే బెస్ట్ కదా, కొ తొందరగా అవుతుంది. రోజు కొంచెం కొంచెం చేస్తే నాకు చేసినట్టు శ్రమ ఎక్కువ అనిపించదు, ఇంకా త్రియాంశ్ కూడా కొంచెం సహకరిస్తాడు అని అనిపించింది. బట్ ఇంకా నిన్న మొన్న ఇవాళ ఈ హౌసెస్ వీటి కోసం తిరుగుతున్నాం కదా, సో ఇదే సరిపోతుందన్నమాట. ఇంకా నేను త్రియాంష్కి ఫుడ్ కూడా రెడీ చేసి పెట్టుకుందాం అనుకున్నానండి. ఈ లోపే లెగ్సిపోయాడు అనమాట బుడ్డిగాడు. Actually two and half hours మంచి పడుకుంటాడు ఆఫ్టర్నూన్, బట్ ఈ మధ్య అస్సలు సరిగ్గా పడుకోవట్లేదు ఎందుకో మరి. ఇవాళ కొంచెం వన్ అండ్ హాఫ్ అవర్ అలా పడుకున్నాడు అంతే. నేను వెళ్ళి చూసేసరికి లేచి కిందకి దిగి వస్తున్నాడు అనమాట. సరే అని చెప్పి మళ్ళీ పడుకోబెడదాం అనుకున్నాను, ఇంకా మత్తు వదిలి చేసుకున్నాడు. సర్లే అని చెప్పి ఇంకా ఆకలేస్తూ ఉంటుంది. ఆఫ్టర్నూన్ కూడా సరిగ్గా తినలేదండి, అందుకనే ఇంకా ఆకలేస్తుందిలే అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చేసాను అనమాట. అసలు లెగ్సే లోపే మొత్తం అన్నీ సెట్ చేసి రెడీ చేసి పెట్టుకుందాం అనుకున్నా. అప్పుడైతే చక్కగా కూర్చుని తింటాడు, ఇప్పుడంటే పక్కన పెట్టుకుని చేయాలి కదా, సగం పని చేయనీయడు. అందుకని అలా అనుకున్నా, కానీ అనుకున్నట్టు ఎప్పుడు చేయంగా మనం, అవ్వలేండి, అనుకున్నాం అనుకున్నట్టు అస్సలు అవ్వదు. ఇంకా ఈ పెసరకట్టును అయితే ఫస్ట్ మిక్సీ పట్టేస్తున్నానండి. మిక్సీ పట్టి వడపోసేస్తే చక్కగా సాఫ్ట్గా వస్తుంది కదా, సో అదైతే త్రియాంశికి పెట్టేయచ్చు అని చెప్పి ఇంకా మిక్సీ పడుతున్నాను అనమాట. దీంట్లో చిల్లీస్ అవి ఉన్నాయండి, లాస్ట్కి వచ్చేసింది కదా చిల్లీస్ అవి జనరల్గా మనం వేసుకోముగా, ఇంకా అవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నా, అవి మళ్ళీ ఘాట్ ఎక్కువ అవుతుందేమో అని. యాక్చువల్గా కొంచెం లైట్గా ఘాటు ఉందన్నమాట, అంటే నేను ఎండుమిరపకాయలు వేసాను కదా, సో దానివల్ల కొంచెం స్పైసీ ఉంది. సో నిన్నైతే కొంచెం పెట్టి చూశాను, తిన్నాడు బాగానే, కానీ మళ్ళీ నాకే డౌట్ వచ్చి నెయ్యి వేసి పెట్టాను. ఇంకా ఇవాళ అయితే మర్చిపోయాను నెయ్యి వేయడం కూడా, నాకు ఇప్పుడు చూస్తుంటే తెలుస్తుంది నెయ్యి వేయడం అయితే మర్చిపోయాను, కానీ తిన్నాడులేండి అలాగే. సో ఫస్ట్ అయితే మిక్సీ పట్టేస్తున్నాను. ఇంకా డిష్ వాషర్ కూడా నేను మార్నింగ్ నుంచి వేయలేదండి. సో నిన్న కూడా ఇంకా పెద్దగా ఎక్కువేం లేవు కదా అని చెప్పేసి ఇంకా వేయలేదు. సో కుకింగ్ కూడా ఏం చేయలేదు కదా ఇవాళ, సో అవన్నీ కూడా లంచ్ అన్నీ అయిపోయాయి కాబట్టి అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి పక్కకు తీసేసి ఇంకా డిష్ వాషర్లో వేసేద్దాం అని అనుకుంటున్నాను. ఇంకా హౌస్ గురించి వచ్చేసరికి నిన్న టూ హౌసెస్ చూశానండి. ఒకటైతే ఫోర్ బెడ్రూమ్ అనమాట. సో బాగానే ఉంది హౌస్, కొత్త హౌసే యాక్చువల్లీ, మొత్తం రెనోవేషన్ చేశారు, నీట్గా ఉందన్నమాట హౌస్ కూడా. ఇంకా దానికే పేమెంట్ చేద్దామని అనుకున్నాము. యాక్చువల్లీ అది కొంచెం కిచెన్ చిన్నది వచ్చింది, సో అక్కడ నాకు సాటిస్ఫాక్షన్ లేదనమాట. కిచెన్ చిన్నది వచ్చింది అండ్ హాల్ కూడా చిన్నది అయిపోయింది అనిపించింది. Because ఇప్పుడు ఉన్నదేమో కిచెన్ చాలా పెద్దది అండ్ హాల్ కూడా చాలా పెద్దది, త్రీ అండ్స్ ఆడుకోవడానికి చాలా ప్లేస్ ఉంటుంది కదా. సో ఇలా ఉండేసరికి మనకి ఏది చూసినా కొంచెం ఈ వేలో చూస్తాం కదా, ఇప్పుడున్న దాన్ని తగ్గట్టు చూస్తాంగా, అందుకని అంత సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఇంకా హేమచంద్ ఏమో ఏదో ఒకటి చెప్పు, తనకు నచ్చింది అది అండ్ that దగ్గర కూడా. సో ఇక్కడికి ఈ ప్లేస్ ఇప్పుడు మేము ఉన్న ప్లేస్కి అక్కడికి దగ్గరే అనమాట, స్టేషన్కి దగ్గరే. అండ్ అటు నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా దగ్గరే అండి, ఎక్స్చేంజ్ మాల్కి. నేను రెగ్యులర్గా వెళ్ళే ప్లేసెస్ అన్నీ కూడా దగ్గరే ఉన్నాయి. సో అందుకనే తనకి ఓకే అనమాట, house నచ్చింది. దట్టు కింద రూమ్ వచ్చింది. మేము మెయిన్గా ఎతికేది అయితే కింద రూమ్ అండి. సో ఎందుకంటే త్రియాంష్ని వేసుకొని పైకి కిందకి తిరగడం అంటే చాలా కష్టం. ఇంకా ఎక్కడ పడతాడు అని సగం టెన్షన్ ఇవన్నీ ఉంటాయి. అండ్ సగం పైకి వెళ్ళడమే మానేస్తాం కూడా. సో అందుకని చెప్పేసి కింద రూమే మే మా ప్రిఫరెన్స్ మెయిన్గా. ఇక్కడ కూడా అలాగే చూసుకొని కింద రూమ్ ఉందనే తీసుకున్నాం ఈ హౌస్ కూడా. ఇంకా అందుకోసమనే అది ఓకే అని చెప్పేసి తన తనైతే హ్యాపీగానే ఉన్నాడు ఆ హౌస్కి. నాకే కొంచెం సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకా నైట్కి బాగా ఆలోచించుకొని ఆలోచించుకొని వీడియోస్ అన్నీ ఎడిటింగ్ అయిపోయాక ఆ హౌస్ని ఒక నాలుగైదు సార్లు చూసి ఇది ఇలా పెట్టుకుందాం, అది అలా పెట్టుకుందాం. అండ్ కిచెన్లో కూడా ఎక్కువ కబోర్డ్స్ లేవండి, ఫోర్ బెడ్రూమ్ కాబట్టి కొంచెం జనాలు ఉంటారు, వాళ్ళకి కబోర్డ్స్ అన్నీ ఈక్వల్గా పెట్టుకోవాలి. సో ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో అదంతా చూసుకొని ఇంకా ఎట్లా సెట్ చేసుకోవచ్చు, కబోర్డ్స్ని ఎలా మేనేజ్ చేయొచ్చు, ఇన్ని ఆలోచించుకొని పెట్టుకున్నాను అనమాట. అందుకనే కొంచెం ఇది అనిపించింది మార్నింగ్ అవ్వదు అనేసరికి. కానీ ఇంకా చూడాలండి, ఇంకేమన్నా ప్రాపర్టీస్ ఉంటే వెతకాలన్నమాట. యాక్చువల్లీ కం ఈ ఏజెన్సీ వాళ్ళే మనకి రిఫరెన్స్ చేస్తున్నారనమాట. సో if in case కాదంటే మనల్ని మనం కూడా బయటకన్నా వెళ్ళొచ్చు, బట్ వీళ్ళ దాంట్లో అయితే ఇంకొంచెం ఈజీ అయిపోతుంది కదా, స్మూత్ అవుతుంది ప్రాసెస్ అని చెప్పేసి అంతే. సో నేను ఆల్రెడీ ఇంకొక ప్రాపర్టీ కూడా చూసి వచ్చాను, త్రీ బీహెచ్కే అనమాట అది. అది యాక్చువల్లీ చాలా బాగుంది, సింపుల్ అండ్ నీట్ హౌస్ అనమాట. కాకపోతే అది ఫస్ట్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. చక్కగా త్రీ బెడ్రూమ్స్ టూ బాత్రూమ్స్ వచ్చాయి, అంతా బాగుంది. కానీ బుజ్జిగాడితో కష్టం అది, because hall కిందకి రాక హాల్ నుంచి స్టెప్స్ ఉంటాయి కిందకి. అండ్ ఆ స్టెప్స్ కూడా కొంచెం అంటే స్ట్రైట్గా కాకుండా కొంచెం చిన్నవి వచ్చాయి, కొంచెం ఇదిగా ఉన్నాయన్నమాట. చెప్పడానికి నాకు కుదరట్లేదు కానీ. సో ఎక్కడ పడతాడో అని భయం ఉంటుంది, అండ్ ఎప్పుడు కిందకి వెళ్ళిపోతాడో కూడా తెలియదు మనకి. ఇక్కడ అంటే పైకి వెళ్తున్నాడు, కొంచెం అలవాటైంది, చూసుకుంటూ ఉంటాము. అదైతే కొంచెం డేంజర్లా అనిపించింది నాకైతే, ఎందుకో స్టెప్స్ కొంచెం కష్టంగానే అనిపించింది. ఎక్కి దిగి ప్రాసెస్లో ఎక్కడైనా పడినా ఎందుకు వచ్చిన ఇబ్బంది అని చెప్పి అదైతే ఇంకా క్యాన్సిల్ చేసుకున్నాం. దట్టు అది చాలా లోపలికి ఉందిలేండి. అంత లోపలికి వెళ్ళా వెళ్ళాము అంటే ఇంకా ఏ పని ఉన్నా హేమచంద్ వెళ్ళి చేయాల్సిందే తప్పించి నేను త్రియాంశ్ వెళ్ళాలంటే చాలా దూరం నడవాలండి. సో అందుకని చెప్పేసి ఇంకా అదైతే వద్దనే అనుకున్నాను. అసలు అక్కడ దాకా వెళ్ళేసరికి నాకు వద్దని ఫిక్స్ అయిపోయాను అనమాట. కాకపోతే హౌస్ నచ్చింది, కానీ హౌస్ నచ్చినంత మాత్రాన రెంట్ కూడా రీజనబుల్ ఉంది. ఎంత హౌస్ నచ్చినా కానీ అంత దూరం అయితే నాకు ప్రిఫరెన్స్ అస్సలు లేదనమాట. Because అసలు ఇంకా ఇంట్లో ఇంట్లోనే ఉండిపోయినట్టు అనిపిస్తుంది. ఇంకా త్రియాంష్ని పార్క్కి కానీ ఇంకెక్కడికి తీసుకెళ్ళడానికి కూడా అవ్వదు, అంత దూరం కాబట్టి తొందరగా బయటకు రాలేం కదా మెయిన్. సో ఇంకా అదైతే లేదనమాట. ఇంకా చిన్నోడైతే యాక్చువల్లీ నేను ఇవాళ త్రియాంష్కి లంచ్ వచ్చేసి soup, dal soup and omelette వేసి యోగట్ రైస్ పెడదామని అనుకున్నాను. ఇంకా ఆమ్లెట్ వేద్దాము, వేయాల్సి వెయ్యాలి కానీ వేయలేదనమాట చిన్నోడు లెగిసిపోయేసరికి. ఇంకా నేను ఆల్రెడీ ఈవినింగ్ వేసుకున్నా కదా, ఆమ్లెట్ పెట్టుకొని తింటున్నాడు. ఇంకా హేమచంద్ కూడా ఆఫ్టర్నూన్ తినలేదనమాట. సో రెండు ఉంటే ఇంకా అది పట్టుకొని తింటున్నాడు. యాక్చువల్లీ దాంట్లో ఆనియన్స్ వేసాక సో తింటాడో లేదా అనుకున్నా, ఇంకా తిన్నాడు అనమాట. సో తింటున్నాడు అనేసి ఇంకా నేను కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇచ్చాను, హ్యాపీగా తినేసాడు. ఇంకా కొంచెం సేపు అయ్యాక యోగట్ రైస్ అయితే పెట్టానండి. మళ్ళీ వెంట వెంటనే అంటే మళ్ళీ సరిగ్గా తింటాడో లేదో అని కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టాను. అండ్ దీని తర్వాత ఇప్పుడు వచ్చేసి స్వీట్ చేస్తున్నానండి. యాక్చువల్లీ నేను చెప్పాను కదా మార్నింగ్ వెళ్ళామని, four bed three bath four bed house ఇంటికి దగ్గరలో అని చెప్పా కదా. సో ఆ హౌస్ అయితే ఓకే అయిపోయిందనమాట. వాళ్ళే ఫోన్ చేసి మళ్ళీ ఇస్తామని చెప్పారు. సో ఇంకా ఫైనల్ అయిపోయింది. ఏదో ఒకటి ఫస్ట్ ఫినిష్ అయిపోతే హ్యాపీగా ఉంటుంది కదా మనకు కూడా. సో అందుకని చెప్పి ఇంకా కొంచెం హ్యాపీ అనిపించేసరికి ఇంకా మార్నింగ్ నుంచి స్వీట్ చేద్దామని అనుకుంటున్నాను. బట్ ఇంకా ఈ మూడు అది ఇది ఉండేసరికి అసలు అవ్వలేదు. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ చేశానండి. యాక్చువల్లీ దేంతో చేశాను అంటే మినపప్పు సున్నుండల కోసం అని చెప్పి మమ్మీ చేసి పంపించారనమాట. జస్ట్ మినపప్పు ఏపి మరపట్టి పంపించారు. సో దాంతో చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మీకు అది లేకపోయినా కానీ సింపుల్గా మినపప్పు వేపేసుకొని మిక్సీ చేసేసుకోవచ్చు. నేను వన్ కప్ మినపప్పుకి one and half cup sugar తీసుకున్నానండి. కోకోనట్ షుగర్ యూస్ చేశాను. సో ఫస్ట్ అయితే ఆల్రెడీ అది ఫ్రై చేసి మిక్సీ చేసే ఉంది కాబట్టి కోకోనట్ షుగర్ డైరెక్ట్గా తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్ షుగర్కి వన్ కప్పు వాటర్ వేసి కొంచెం పాకమేం రావసరం లేదండి, జస్ట్ కొంచెం బబుల్స్ వస్తాయి కదా, సో ఆ టైంలో ఇంకా మిక్సీ చేసిన మినపప్పు పౌడర్ వేసేసాను. వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి ఉండలు లేకుండా. దాంట్లోనే వన్ కప్పు మిల్క్ యాడ్ చేసుకున్నా. ఇంకా మిక్సీ మిక్స్ చేస్తున్నానండి, ఉండలు ఏమీ పట్టకుండా మిక్స్ చేసేసి ఇంకా అది దగ్గరకు వచ్చి బాగా కొంచెం పెనం నుంచి బయటకు వస్తుంది కదా, స్టిక్ అవ్వకుండా వస్తుంది. ఆ టైంలో కొంచెం నెయ్యి వేసేసుకొని, నేను కొంచెం నెయ్యి ఎక్కువ వేసానండి, నాకు త్రియాంశకు కూడా పెడతా కదా, సో నెయ్యి ఎక్కువ వేస్తే మంచిదని చెప్పేసి ఇంకా నెయ్యి అయితే బాగానే యాడ్ చేస్తూ ఉంటాను. ఇంకా నెయ్యి వేసేసుకొని దింపేసుకోవడమే. మా చిన్నోడైతే ఏం చేస్తున్నాడో తెలుసా, నేను ఇది చేసేంతసేపు పక్కన కూర్చొని గోల గోల చేశాడు. అసలు ఎంత గోల అంటే అంత గోల. అందుకనే ఇది కొంచెం పెనానికి స్టిక్ అయిపోతూ ఉంటుంది, కింద అడుగంటేసిద్ది కదండి, సో అలా అడుగంటేస్తుంది అనమాట. నాకేమో టెన్షన్ వస్తుంది, మొత్తం మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా అంతా చేసిందని. ఇంకా చిన్నోడేమో పక్కన గోల గోల చేస్తున్నాడు, చూపిస్తాను ఆగండి మీకు కూడా. సో చూసారు కదా, కింద సరుగు కిందకి లాగేసుకొని దాంట్లో కూర్చుంటున్నాడు అవన్నీ తీయడం కోసమని. అదేమో ఎక్కడ ఇరిగిపోద్దని నాకు టెన్షన్. అసలే ఇల్లు ఖాళీ చేస్తున్నాం, ఇప్పుడు చూసారా ఎలా నుంచుంటున్నాడో. ఇదన్నమాట మా బుడ్డిగడ పక్కన చేసే పనులు. అసలు ఏ పనైనా చేసుకుంటావా త్రియాంశు ఉంటే మంచిగా పడుకున్నప్పుడు నేను ఒక రెండు స్నాక్ ఐటమ్స్ చేసేసి పెట్టుకుందాము, అసలు ఏం లేవన్నమాట స్నాక్స్ కూడా. పాపం త్రియాంశకైనా కానీ ఉంటాయి, మధ్య మధ్యలో ఎక్కడికైనా వెళ్ళినా మార్నింగ్ టైం స్నాక్స్ కానీ ఏమన్నా ఉంటాయి, రోజు ఫ్రూట్స్ అయిపోతుంది అని చెప్పి అనుకున్నా. ఈ బుడ్డోడు తొందరగా లెగడం వల్ల చాలా పనులు ఆగిపోయాయి నాకు. ఇంకా సరే కదా అని ఇప్పుడు స్టార్ట్ చేసా. ఈలోపు మా బుడ్డోడు ఈ పనులు అనమాట చేసేది.
ఇంకా మొత్తం నాన్ స్టిక్ అదే స్టిక్ అవ్వకుండా పెనం నుంచి బయటకు వస్తుంది కదండి. సో ఆ టైంలో నెయ్యి వేసేసి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి మధ్యలో, అది చెప్పడం మర్చిపోయాను నేను మీకు. ఇంకా పార్చ్మెంట్ పేపర్లో కానీ దేంట్లోనే వేసేసుకొని ఇలాగా నొక్కేసుకోవచ్చు. నేను సిలికాన్ మోల్డ్ ఉంది కదా అని చెప్పి ఇంకా దీంట్లోనే వేసి దాంతోనే నొక్కుతున్నా, కొంచెం నాకు బద్ధకం లేండి. అండ్ అంటే అంటే పార్చ్మెంట్ పేపర్ అయితే బాగానే ఉంటుంది, ఇది అనుకోండి కొంచెం కటింగ్ కూడా ఈజీగా వచ్చేసిద్ది కదా అని చెప్పేసి ఇంకా దాంట్లో వేసుకున్నా. చూసారు కదా ఎలా వస్తుందో. సో దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. చిన్నోడికి కొంచెం కప్పులు వేసి ఇచ్చా, అందుకే కుదురుగా ఉన్నాడు, లేకపోతే ఈ పాటికి గోలగోల చేసేవాడు. నేను ఈ పనంతా చేసుకుని ఇచ్చేవాడు కాదు, అది పెట్టేదాకా లాక్కొని పీక్కునేవాడు అనమాట. ఇంకా అలా అది వేసేసి మిగిలింది ఇలా కప్పులో వేసేసుకున్నానండి. అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట, because అది ఇప్పుడే తినడానికి అవ్వదు కదా, మళ్ళీ పాడైపోద్ది, మిల్క్ వేసాం కదా, సో ఎక్కువ రోజులు ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే హ్యాపీగా కొంచెం గట్టిపడిద్ది. అండ్ దాని తర్వాత కట్ చేసేసుకొని పీసెస్లా చేసేసుకోవచ్చు. సో ఫ్రిడ్జ్లో పెట్టాలి అని కంపల్సరీ ఏం లేదండి, కాకపోతే చెప్పా కదా ఇవాళే అయిపోదు, రేపు కూడా అవ్వదు. ఇప్పుడు ఎండలు కూడా కొంచెం ఎక్కువే ఉన్నాయి కదా, మళ్ళీ అనవసరంగా పాడు చేయడం ఎందుకని పెట్టాను అంతే. సో ఇంకా డిష్ వాషర్లో అయిపోయిందండి. సో దాంట్లో ఉన్నవన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇంకా హౌస్ అయితే ఫైనల్ అయిపోయిందండి ఫైనల్గా. ఇంకా డిపాజిట్ హోల్డింగ్ డిపాజిట్ పే చేసామన్నమాట, అంటే వన్ వీక్ రెంట్ పే చేసామన్నమాట. సో కొంచెం హ్యాపీగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. చాలా డిసప్ డిసప్పాయింట్ అని కాదు కానీ యాక్చువల్గా చెప్పాలంటే సాటిస్ఫాక్షన్ లేని హౌస్ నాకు. బట్ తర్వాత తర్వాత ఓకే ఓకే అనుకున్నాను కదా. అండ్ నైట్ అంతా కూడా నేను అక్కడ ఏమేమి కొనుక్కోవాలి, ఏది ఎలా పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ట్వెల్వ్ థర్టీ వన్ దాకా కూర్చొని. సో దానివల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అంతే, బట్ స్టిల్ ఓకే అనమాట. ఇప్పటికైతే ఇంకా మొత్తం పేమెంట్ అయిపోయింది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇచ్చాము. సో మొత్తం వెరిఫికేషన్ చేసుకుంటారు కదా, శాలరీ స్లిప్స్, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా ఇచ్చామన్నమాట. ఇంకా మేబీ రేపు సాటర్డే అండ్ సండే కాబట్టి మండే గెట్ బ్యాక్ అవుతారు. సో చూడాలి. ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయాలండి. సో ఇంకా అటు నుంచి ప్యాకింగ్ ఈ హడావిడి ఉంటుంది. అసలు షిఫ్టింగ్ అంటేనే ఏడుపు వస్తుందండి నాకైతే, ఎట్లా షిఫ్ట్ చేస్తామో ఇదంతా చూడాలి. ఇంకా ఇంకా ఆల్రెడీ ఒక్క రౌండ్ అయితే అయిందండి వాషింగ్ మిషన్, ఇంకోటి వేసాను, బట్ అది కొంచెం టైం పట్టేలా ఉంది. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే బట్టలు ఆరేసి కొంచెంసేపు బుడ్డిగాడు కూడా బయట ఆడి చాలాసేపు ఒక half an hour half an hour forty minutes అట్లా ఆడాడు. నేను బట్టలు ఆరేసి అన్నీ చేసుకొని ఇంక వచ్చానమాట లోపలికి. యాక్చువల్లీ స్ట్రాబెర్రీస్ పెడదామని అనుకున్నాను, ఇందాకే తిన్నాడు కదా అండ్ స్వీట్ కూడా తిన్నాడు. సో అందుకని చెప్పి ఇంకా మళ్ళీ ఎక్కువ హెవీ ఫుడ్ ఎందుకు, స్ట్రాబెర్రీస్ పెట్టేసి మిల్క్ ఇద్దామని అనుకున్నా. కానీ స్ట్రాబెర్రీస్ ఫ్రీజ్ అయిపోయాయండి, కొంచెం గడ్డగడ్డలు అదే ఐస్ అయిపోయిందనమాట. సో మరి అట్లా తినలేడు కదా, సో అందుకని చెప్పేసి ఇంకా స్ట్రాబెర్రీ మిల్క్ రెండు విడివిడిగా ఇద్దాం అనుకున్నా, రెండు కలిపి ఇంకా స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేస్తానమాట. సో కొంచెం థిక్గా అనిపించింది, అందుకనే ఇంకా మిల్క్ ఎక్కువ యాడ్ చేసేద్దాం, నేను కూడా తాగేయచ్చులే అని చెప్పేసి ఇంకా కొంచెం మిల్క్ అయితే యాడ్ చేశాను. ఇదైతే మా బుడ్డిగాడి కోసమని బిగ్ మిల్క్ అని దొరుకుతుందండి. యూకేలో ఉండే వాళ్ళకైతే ఐడియా ఉండే ఉండొచ్చు, పిల్లలకి మెయిన్ బాగా బాగుంటుందని చెప్పేసి నాకు ఇక్కడ జీపీలో చెప్పారు. అండ్ బయట కూడా నేను చాలా రీసెర్చ్ చేశానండి మిల్క్ స్టార్ట్ చేసేటప్పుడు త్రియాంష్కి. సో ఇది బాగుంటుందని చెప్పి ఇంక ఇది తెచ్చుకుంటున్నాము. ఎలాగో త్రియాంష్కి తెస్తున్నాముగా, మళ్ళీ మాకెందుకు సపరేట్ అని ఇంకా అదే వాడేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ మేము నేనైతే పెద్దగా మిల్క్ అయితే ఏమీ యూజ్ చేయను, తాగనండి. ఇలా జ్యూసెస్లోకి వీటిల్లోకి. హేమచంద్ అయితే ఎప్పుడైనా కాఫీ ఆర్ టీ తాగుతారు. ఇంకా త్రియాంష్కి ఏమో స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ చేసి ఇచ్చేసాను. నైట్కి ఇంకా సార్ట్ అయిపోయింది అనమాట. మా లంచ్ డిన్నర్ అన్నీ ఫినిష్ అయిపోయాయి. అండ్ ఆఫ్టర్నూన్ ఆమ్లెట్ ఉందండి, యాక్చువల్లీ అది మిగిలిపోయింది. నేను ఈవినింగ్ అని వేసుకున్నాను కానీ రైస్ లేదు, అది మర్చిపోయాను అనమాట. సో ఇంకా అది కూడా తినేసి డిన్నర్ అయితే ఫినిష్ చేసామన్నమాట. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.